Hi friend, welcome to our channel. ఇవాల్టి వీడియోస్లో తెలంగాణలోని రేషన్ కార్డుదారులకైతే ఒక షాకింగ్ న్యూస్ రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆర్థిక పరిస్థితి బాగున్నా సరే వివిధ పథకాల్లో లబ్ధి పొందడం కోసం అనేక మంది రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో గడిచిన 10 నెలల్లో తెలంగాణలో 1,40,947 రేషన్ కార్డులు రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. 2020లో 1254, 2022లో 4988, 2023లో 34,064, 2024లో 3424, 2025లో అక్టోబర్ వరకు 1,40,947 రేషన్ కార్డులను రద్దు చేసినట్లు కేంద్ర మంత్రి లోక్సభలో తెలిపారు. అయితే ఈ రేషన్ కార్డుల తొలగింపుపై ఎలాంటి ఫిర్యాదులు అందలేదని వెల్లడించారు ఫ్రెండ్స్. కాగా ప్రస్తుతం తెలంగాణలో మొత్తం 56,60,367 రేషన్ కార్డులు అమల్లో ఉన్నాయని కేంద్ర మంత్రి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి జనవరి నుంచి అక్టోబర్ వరకు తెలంగాణలో 1,40,947 రేషన్ కార్డులను కేంద్ర ప్రభుత్వం తొలగించడం అయితే జరిగింది ఫ్రెండ్. తెలంగాణ రేషన్ కార్డు వినియోగదారుల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friend. Thank you for watching my video.